హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనేది వీపంటరే నాగన్న బిడ్డ.
తండ్రి జంగమయ్యా, మరి ఈ నోరు మాట్లాడితే ఈ పెందుకయ్యా దెబ్బలు పడుతుంది?
ఓ నోరు మనదేనాయ వీపు మనదేనాయ, మన నోరు మాట్లాడితే మన వీపు దెబ్బలు ఎందుకు పడుతుందని అంటే, రోజు పొద్దుగాలు లేవంగానే మన వీపు మన నోరును బతిమిలాడుకుంటుందట.
ఎందుకు? ఏమని?
ఓ నోరు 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 నోరు, నీ బాంచనే నోరు నోట్లున్న నాలికే తెల్ల తెల్లం దాకా నేను పట్ట మంచాల మీద ఏసీ గాలికి ఎల్లెలకల వండుకొని సుఖంగా నిద్రవేయినా. ఓ నోరు నోట్లున్న నాలికే, ఇక తెల్లారుతందే నాలికే, నువ్వు ఎవ్వల జోలికి వాగు అయ్యరవట్ల వాగకే నాలికే, ఏదన్నా నువ్వు అయ్యరవట్ల వాగినట్టు అయ్యేది ఉంటే ఏదన్నా మాట తప్పు వేయిందనుకో ఉరికత్తరు, ఎంటికలు పెడతారు, అంగ పెడతారు, దిమ్మడ దమ్మడ గుద్దుడు పెట్టి పెడతారు. నాలికే నీ బాంచనని రోజు బతిలాడుకుంటుందట మన వీపు మన నోరును. ఇట్లా బతిమిలాడుకుంటా అంటే నోట్లున్నాయి 32 పండ్లు చూసినాయి. ఏ నాలికే వీపునేమో గంత బతిలాడించుకుంటున్నవే అంటే గట్టిగున్ననని విర్రవీగు అంత కొడితే ఇంత కొడితే తాటాకు దొడ్డు లేవు, ఈతాకు దొడ్డు లేవు, నువ్వు నరవు లేని నాలికవు, గంత బతిలాడించుకుంటున్నవే ఏందే వీపును.
టాటాకు
మేము 32 పండ్ల ఎంత గట్టిగున్నామో చూడు, మేము 32 పండ్లు తలుసుకున్నట్టు అయ్యేది ఉంటే నిన్ను కసపిస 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 నవ్వులి రక్తం ముద్దని చేస్తానన్నయ్యట. ఒక్కసారి అనంగా చూసింది, రెండు సార్లు అనంగా చూసింది, మూడు సార్లు అనంగా చూసింది నాలికే. ఆగో సచ్చిన పావుకే తోక పట్టుకుంటది అంతకన్నా ఈనవా ఆడన్నదాట నాలికే పండ్లతోటి. ఒరే పండు, మీ జోలికి రాలే, మీ వార్తకు రాలే, పండగాడిని లేపి తన్నించుకుందామని మీరు చూస్తాండ్రు. నరము లేని నాలికే గిదేం చేస్తుందని చెప్పి అనుకుంటాన్నారా, మీరు గట్టిగున్నని విర్రవీగుతున్నారా. కథ అయిపోయాక ఇంటికి వంగతో పొంట వల్లన్నా ఇంట్లో వాళ్ళ బయటికి వెళ్తా, నీ అవ్వరా నీ అక్కరా నీ పెళ్ళవరా నీ చెల్లెరా నీ ఒక్క మాట తీట మాట నేను అన్నాను అనుకో, ఇక ఇంట్లోకెళ్ళి ఉరికత్తడు ఎడమకాలు బాట చెప్పుడ వీకి ఈదవుడ ఆదవుడ ఈదవుడ ఆదవుడ సంపు చేయి. నీ 32 పండ్లు ఊసి కింద పడాలి గవ్వలోలే, 32 పండ్లు ఊసి సిమెంట్ రోడ్డు మీద గవ్వలోలే ఏగాలే. నేను అంటా లోపల సప్పుడు చేయకవంట, మరి నాలుగే వలన్న నాలుకనవలన్న గుంజి కొడతారా? ఎవ్వరు కొట్టరు అనేది నేనైతే రాలేదు మీరే అన్నదాట. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా నాలుకకు పండ్లకు అస్సలే పడది. ఎప్పటికీ సముద్ర పోరే పొయ్యిలుప్పు పోసినట్టే ఓ దారం కొరకంగనో గిటవంటి డిన్నర్ల కాడ పూలు మొక్కలు కొరకంగనో ఒకవేళ నాలుక జారిపోయి పండ్ల మీద పడ్డదనుకో దొరికినప్పుడే బరకన్నని కష్టన కొరుకుతుందట. ఇప్పటికైనా అప్పటికైనా నాలుకకున్ను పండ్లకు అసలే పడది.
దాని కొడితే ఊడగొట్టిస్తాను దానికి.
ఆగో ఉత్తగా దీని జోలికి పోతే ఊడగొట్టిత్తదని పండ్లకు ఎరికే, ఉత్తగా దాని జోలికి పోతే ఊడగొట్టిత్తదని పండ్లకు ఎరికే. అందుకనే మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పంటలు. ఏమిటమ్మ కన్న బిడ్డ నా బిడ్డ, ఏటమ్మ కన్న బిడ్డ నా బిడ్డ, నేను ఒక మాట చెప్పుతున్నా కన్న బిడ్డ, మన బిడ్డలో అయ్యో నీ బిడ్డ తోడగాదే నా బిడ్డ, కొడుకు కావన్నయ్యా.
అయ్యో నీ బిడ్డ తోడగాదే నా బిడ్డ,
నీకు కొడుకులు కావన్నా నీ హైమవతి,
కొడుకులు కావాలని హైమవతి.
నా బిడ్డ నీ బిడ్డ తోడ నీకు కొడుకులు కావన్నా నీ బిడ్డ నువ్వు అనుకున్నావు కానీ నీకు సంతాన బలమిస్తా కన్న బిడ్డ,
నీకు సంతాన బలమైందా కన్న బిడ్డ?
సంతాన బలమిస్తానన్నాడు దేవుడు. కొడుకు సంతానం అని చెప్పుతలేడు, బిడ్డ సంతాన బలం అని చెప్పుతలేడు. మా దేవ
మహారాజు
హైమవతికి దండివాడు శంకరుడు శుక్రవారం సక్కానొక్క గడియ లోపల బిడ్డ సంతానమే వాడి కడతా ఉన్నాడు.
బిడ్డ సంతానమే ఓడి కడతా ఉన్నాడు.
అయ్యా బిడ్డ సంతానమే వాడి కడతా ఉన్నాడు.
కొట్టురి కొట్టురి సప్పట్లు, సప్ప సప్పగున్నాయి సప్పట్లన్నీ.
అబ్బో అబ్బో
మరిది కొట్టు,
నా సప్పట్లు కొట్టు అంటే వాళ్ళు
మల్లయ్య కొడతాడు. ఆయన మా మరిదే కొట్టు.
సప్పట్లు కొట్టు అంటే వాళ్ళు కొడతారు బిడ్డ మొగుళ్ళ పెళ్ళోళ్ళు. కథకాడి కచ్చి సప్పట్లు కొట్టే కాలం అయింది, సత్యనాశనం అయింది. గా సద్దుల బతుకమ్మ పండుగప్పుడే సప్పట్లు కొట్ట సాతగాక డీజేలు పెట్టుకొని కోలలు పట్టుకొని ఓ డ్యాన్సులు చేస్తారు బిడ్డ డ్యాన్సులు. నాటి పాటలేమాయే నాటి ఆటలేమాయే. గిట్ల అంగవాడి కాలు కలుపుకుంటా సక్కదనాల పాట పాడుకుంటా సప్పట్లు కొట్టుకుంటా తెల్లారి మూడు కొట్టేదాకా అడుగునేది. గా పాటలేమాయే గా ఆటలేమాయే. డీజేల కాడ సౌండ్ పెట్టుకొని ముసల్ని ముసలోనే కుడతాను బిడ్డ. అంతకన్నా నీలం అయిపోయిందేమే. సప్పట్లు కొట్ట చేతగాకనే గట్ల చేస్తాండ్రు. ఇది కంప్యూటర్ కాలం అయిపోయింది, జనరేషన్ పెరిగిపోయింది, ఒగ్గు కథే అగ్గు అయిపోయింది. ఈ పేరింట బట్ట కట్టుకొని బుద్ధి మాటలు చెప్తే ఈ కాలం వాళ్ళు ఎవరు వింటాండ్రు? అదే 20,000 కలర్ టీవీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే టీవీలల్లో సగం సగం షెడ్డీలు వేసుకొని మిడ్డీలు వేసుకొని నయనతార, షకీలా, ముమైత్ ఖాను డిస్కో డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, డిస్కో డిస్కో అయ్యమ్మ డిస్కో డ్యాన్సర్, లత లత అయమ్మ డిస్కో డాన్సర్. ఆగో ముంబై కాను డాన్సులు డాన్సులు చేస్తే ముసలి ముసలోడు సొల్లంతా కక్కుకుంటా సప్పట్టు కొట్టు అంటే కొడతాండ్రు. ముసల్దాడు దౌడలు ముసలోడు
ముసలాడు దవడలు ముసలి వస్తుంది. వాళ్ళకి టైం పాస్ కావద్దా?
గమ్మత్ అనిపిస్తుంది వాళ్ళకు. ఎక్కడ సప్పట్టు కొట్టు అంటే కొడతారు బిడ్డకి కథ కాడేం కొడతారే. ఓ అవ్వలాల అక్కలాల ఆలకించేడి తాతలాల, కథోళ్ళు కథకాడ సప్పట్లు ఎందుకు కొట్టిస్తారంటే, ఎందుకు కొట్టన్నని అంటే మనం తెలిసి కొన్ని పాపాలు ఎత్తాం, తెలియకుండా కూడా కొన్ని పాపాలు ఎత్తాం.
ఎందుకు
ఆ పాపాలన్నీ పటాపంచలం కావన్నంటే గిటువంటి ఆ కథలు చెవులార వినాలి, కనులార చూడాలి, చప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలి. ఎందుకు అంటే చప్పట్లు కొడితే మనలోన ఉన్న సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి, మనలోన ఉన్న పాపాలు పటాపంచలం అయిపోతాయి. కొట్టియకపోతే మాకు పాపం, చెప్పంగా కొట్టకపోతే మీకు పాపం. ఎవరైతే కొడతారో ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళ మీద ఉన్న రోగం అంతా కొట్టనోళ్ళ మీద పడుతుంది. ఇక మీ ఇష్టం మీ లైకు, నేనేం చేస్తాను రా అని లోకాల శంకరుడు మల్ల బిడ్డనే ఓడిగట్టిండు. అగదూడు బిడ్డ చెప్పండు తన్నన్నాడు. చెంప దెబ్బలు కొట్టి ఎండి కొండలకు దేవుడు వస్తున్నాడు. ఇక ఎండి కొండలకు దేవుడు వస్తున్నాడు.
భోగపాలకైనా కొట్టాలి అప్పుడు మరి.
నా సుక్కలోని సందమామ ఓలత్త గుమ్మడి, సక్కనక్క సంగమయ్యా ఓలత్త గుమ్మడి, సుక్కలోని సందమామ ఓలత్త గుమ్మడి, సక్కనక్క సంగమయ్యా ఓలత్త గుమ్మడి. నా ఎండికొండ కైలాసం ఓలత్త గుమ్మడి, దేవుడు ఓలత్త గుమ్మడి, ఎండికొండ కైలాసం ఓలత్త గుమ్మడి, దేవుడు పోతున్నాడమ్మా ఓలత్త గుమ్మడి.
ఇక దేవుని సంగతిలో అక్కడ ఉన్నది. ఆ తల్లి భర్తని ఎంబడి పెట్టుకున్నది. భగవంతుడు ఏమన్నాడు? ఓ బిడ్డ, నీ గర్భాన కొడుకునే ఇత్తన్ననన్నాడు. మాయ మాటలు చెప్పి దేవుడు మళ్ళా బిడ్డనే ఓడిగట్టిండు. ఓ దాసి బిడ్డలార, ధర్మకాంతలారా, ఇక భగవంతుడు మెచ్చిండు, నాకు కొడుకును ఓడిగట్టిండు, ఇక నాకు బాధ లేదు, ఇక నాకు రంది లేదా అని ఏడుగురు దాసలను ఎంబడి పెట్టుకొని భవనాల బేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నది హైమవతి. దాసి మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి రావే వయ్యారి.
మదన సుందరి పూల వయ్యారి నేనొచ్చి నెలలాయ నెలల కలగంటి రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి నీరసి నెలలాయ నెలల కలగంటి రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒకేసి గడియల్ల ఒకరింతారే రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి ఒకేటి గడియల్లో ఒకరి దారే రావయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి ఒకేసి గడియల్ల
మదన సుందరి పూలవయ్యారి కుక్కకు ఒకరి రావయ్యారి.
నిలబడతలే. మదన సుందారి పూల వయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల చూసో రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి నిన్నల వెంకటి నీడల చూసారవయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల చూసో రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి నీళ్ళకు కుక్కలు మరి మరి మింగేరవయ్యారి.
మదన సుందారి పూల వయ్యారి నిన్న మొన్నటోల లేనే లేనమ్మో రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి నిన్న మొన్న
ఏందే దాసి ఎనుకొల్లు ఎందుకో మైదాకు తినమంటాండ్రు, మైదాకు ఎందుకు తింటారు?
ఓ ఆ
మైదాకెందుకు తింటారు అంటే ఆగో పిల్లగాళ్ళు ఎర్రగా ఉడతారా అని మైదా తినమంటాను రవ్వా.
ఓహో, మైదాకు తింటే కుంకుమ పువ్వు తింటే పిలగళ్ళు ఎర్రగా పుడతారా? మరి ఏంది బిడ్డ, మరి నువ్వెందుకు కొంచెం నల్లగా ఉన్నావు?
నేను 5 నెలలప్పుడు కడుపులు ఉన్నప్పుడు జీడిగింజలు తిన్నది మావ, సిలిండర్ తాగింది, బొంత పురుగులు మింగింది, కాటిక డబ్బీలు మింగుత గిట్టున్నాడవ్వా.
మీ అవ్వ మరి నువ్వంటే నల్లగా ఉన్నావు కానీ ఇద్దరు పిల్లగాళ్ళు ఎందుకు ఎర్రగున్నారు?
వాళ్ళు ఎందుకు ఎర్రగున్నారంటే వాళ్ళు కడుపులు ఉన్నప్పుడు వాళ్ళవ్వ రోజుకు తవ్వడు కారపొడి పుట్టిందట.
మదన సుందారి పూల వయ్యారి భవనాల బేటీకి రానవచ్చేనా రావే వయ్యారి.
మదన సుందరి పూలవయ్యారి భవనాల వేడికి రానవతేనారవయ్యారి.
ఆ హైమావతి దేవి ఏడేడు మేడలు కలిగేడు మేడల్లకేనాడు వచ్చిందో ఒకేసి గడియల్ల ఓకరింతలాగే, రెండు గడియల్ల రేగు మల్లు గోరె, మూడు గడియల్ల ముద్దాయ పిండవు, నాలుగు గడియల్ల నవ సందులు వాసే,
ఆ ఆ
5 నెలల గర్భవతి.
ఆ
ఓ దాసి ఏమి చేస్తున్నవే?
ఓ అమ్మా ఏమి చేస్తానంటే ఓని పిల్లాన్ని ఓడెత్తుకొని పోతుంటే వాని తండ్రి జాడకు ఎదురు చూస్తున్నానవ్వా.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? మాట మాట్లాడితే నలుగురు మెచ్చాలి, అన్నం తింటే శంబర్ నీళ్లు పట్టాలి. ఏమన్నా ఇప్పుడు ఒకని పిల్లాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడ వేణు అని తండ్రి కొరకు చూస్తాను
ఆవు ఆవు నేను అన్న తప్ప
ఏ తప్పే, ఇప్పుడు డిపాజిట్ పెడతా.
కాదా?
డిపాజిటా? నువ్వు అరా రాయలింగు.
డిపాజిట్ పెడతా. నేనే
అమ్మా ఆ రావణసూరుని అటువంటి రా
నువ్వు ముందుగా ఏమన్నా ఫస్ట్ ఒకసారి చెప్పు.
నువ్వేమన్నావు నేనేమన్నా చెప్పురా.
ఏమన్నావు?
ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే
ఓని పెళ్ళాన్ని ఓడెత్తుకపోతే జాడకు పోయేటోడు
జాడ వేయను అని తండ్రి జాడ చూస్తా అన్నా.
ఆగో చూసినావా ఏమంటుంది?
రాముని ఎవరు ఎత్తుకపోయారు?
మరి రాముని భార్య అని సీతాదేవిని ఎవరు ఎత్తుకపోయారు?
రావణాసురుడు ఎత్తుకపోయిండు, పోయిండు.
రావణాసురుడు ఎత్తుకపోయిండు. లంకకు వేయండా? పోయినాక అటువంటి జాడకెవరు వేయిండ్రు?
జాడకోలేదు.
ఆంజనేయుడు పోయిండు, వాయుదేవుడు, గాలిదేవుడు.
ఆంజనేయుని తండ్రి ఎవరు? వాయుదేవుడు. అంటే గాలి దేవుని గురించే నేను ఉడకపోతుందా అని బయట కూర్చొని నేను గాలికి ఎదురు చూస్తాను అన్నట్టు.
మరి గాలి కోసం అంటావా లేకపోతే ఒకని పనులను ఒకడు ఎత్తుకపోతే దాడపోయినాక
ఇప్పుడు నువ్వు ఆ తప్పు నేను రా ముడకొడక రాయలింగు.
అయితే రాముని భార్యను సీతాదేవిని రావణ బ్రహ్మ ఎత్తుకపోతే ఆంజనేయుడు జాడకు వేయిండు.
అవు
ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు అంటే గాలిదేవుడు.
అవు
ఉడకపోతుందని గాలి కొరకు ఇక్కడ చూస్తాను అన్నట.
ఆ గట్ల ఎదురు చూస్తానవ్వా.
దాసి భగవంతుడు వెచ్చిండు నాకు సంతాన బలం ఓడిగట్టిండు బిడ్డ.
ఓ
6 గడియల్ల అరటి పళ్ళు కోర, 7 గడియల్ల ఎలక పళ్ళు కోర, 8 గడియ లోపల ఎడమకున్న పిండం కుడికి పొరలుతున్నది, కుడుకున్న పిండం ఎడవ పొరలుతున్నది. 9 గడియల్ల తోనడవరాదు మినమిన కాళ్ళ సిమికుడమాయ గర్భం చేతులు సన్నమాయ శవకట్టు వదలాయ బట్టంత పసుపాయ బేలంత రూపం వచ్చే. కూసుంటలేత్తలేదు గున్న మామిడి కొమ్మ, లేత గురుచుంటలేదు లేత మామిడి కొమ్మ. ఏడుగురు దాసుళ్ళు వేయిండ్రు మంత్రసాని వాడల్ల మంత్రసాల తీసుకువచ్చి ఏడేడు పరదలు కట్టంగానే పరదల సాటికెట్లా అపశోభాలు అందుతున్నది ఆ కన్న తల్లి. అమ్మమ్మ నేను తాళాలేను, ఇక ఓయమ్మ నేను తాళాలేనే, అమ్మమ్మ నేను తాళాలేను దాసి,
అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనే,
ఓ దా మళ్ళా ఇట్లా చెప్పులేడు చెప్పులేడు చెప్పు.
అమ్మమ్మ నేను తాళలేనే,
అమ్మమ్మ నేను తాళాలేను, అమ్మమ్మ నేను తాళాలేను, ఓయమ్మ నేను తాళాలేను,
అడుగో మంచిగా చూసుకో. అయ్యో కూర్చోపోతాను.
అమ్మమ్మ నేను తాళాలేను.
ఇక నీకు పట్టుకోపోదు దా ఇట్లా
అమ్మమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనే,
మంచిగా పట్టుకోరి. అటు చూడుర్రి.
అమ్మమ్మ నేను తాళలేను.
ఈ మొగళ్ళ బుద్ధి ఎక్కించుర్రా.
ఎంత రంగుల పిండవమ్మా ఓ దాసి.
గట్టిగానే ఉరికొచ్చిర్రా. ఓ
భూపాల పెళ్లి ఓదన్న కొడుకు మహేష్ పిలిచినందుకు ఇటే చూస్తాడు, అటు చూడు మరే.
చూస్తాడు చూస్తాడు. అటు చూడు, పెయిన్ ఆరిపోతుంది.
ఇగో ఈడ కూడా ఇటే చూస్తాడు, ఈ మల్లయ్య కూడా ఇటే చూస్తాడే.
ఓ
ఇక ఎంత రంగుల పిండవమ్మా,
అటు చూడు, అటు చూడు. ఇలా కొత్త సినిమా నడుతుందా?
ఎంత రంగుల పిండవమ్మా, ఎదర మూకే కొమ్మ ఓ దాసి దేవుల మొక్కే.
అబ్బో ఇంత సంపాదించినవా? ఓ ఎవడాల రాజన్న తల్లి పిల్ల చల్లగుంటే ఈ రెండు కోయిలాల కొట్టుకొచ్చి నీ లింగం కాడ నీ లింగాన్ని గట్టేస్తా బాంచాను.
ఎంత రంగుల పిండవమ్మా, ఎంత రంగుల పిండవమ్మా, నా ఎదరమ్ముకెక్కేనే బొమ్మ,
స్తంభానికి గట్టేస్తా. అటే చూడు, ఇట్లా కళ్ళు మూసుకోరు బిడ్డ. అటే చూడు, అటే చూడు.
ఎంత రంగుల పిండవమ్మా.
అయిపోయేదాకా తీయకుర్రి.
ఎర్ర పిండమమ్మ, ఎర్ర పిండమమ్మ, నా ఎదురమ్మకెక్కనే కొమ్మ.
ఎసల కుర్రి.
ఎర్ర పిండమమ్మ.
ఓ దాసి అరరమదేవాయేల కుమరాజో,
ఓ
అరుణదేవాయల
అరరమదేవాయేల కుమరాజా, చెరువరమదే ఎల్ల కుమార ఎరుపు లోపల కొండ ఎడమ పాల ఇంటికి కుడి పాల నాకు తల్లి కొట్ట అరగగిరి వందల బలాలు బయట పడ్డానిగా
అరుణదేవాయల చాల్వాయి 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 చాల్వాయి. వందల బాలారో బయట
బాల ఉంటే నీ గడియ లోపల
బాల ఉంటే
చెరువాల ఉంటే లోపల
చాల్వాయి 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 చాల్వాయి.
మాయన మాతన బ్రహ్మ జగమున ఊగరిగట్ట ఊగావట్ట ఊగరిగట్ట మోగావట్ట చక్కని విద్యారో విద్యావట్టారా
చక్కని వింటారు ఉత్తరవాడేనా.
ఏడుగురు దాసొల్లు కళ్ళ చూసరు.
రామ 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 రామ.
తీరి ఆగురు ఆగురు. కొడుకా బిడ్డ చూడు,
అరే బిడ్డ బిడ్డే
అయ్యో మళ్ళీ బిడ్డ పుట్టింది.
మళ్ళా బిడ్డ పుట్టింది.
మళ్ళీ బిడ్డ పుట్టిందా బాబు?
మళ్ళా ఫస్ట్ బిడ్డేనే, ఇప్పుడు మళ్ళా బిడ్డే.
పాత మళ్ళీ భగవంతుడు ఇచ్చిండు మరి, శంకరుడు ఇచ్చిండు మరి, శంకరుడు ఇచ్చిండు మరి.
మంచిగా చూడు, మంచిగా చూడు అంటే ఎత్తుకొని చూడు.
ఆ బిడ్డ
ఒకసారి ఎత్తుకొని చూడవా?
అరే
మహేషు
చూడు చూడు తాత వేడంటే బిడ్డ పుట్టిండు.
బిడ్డే బిడ్డే.
భగవంతుడు ఇచ్చిన మనం ఎత్తాం మరి, భగవంతుడు ఇచ్చిన మనం ఎత్తాం మరి, మరి భగవంతుడు ఇచ్చిండు మనం ఎత్తాం.
మల్లన్న చూడే.
ఎత్తుకో
గిరాని పాలబొట్లు,
మళ్ళా
నువ్వు ఎత్తుకో, నువ్వు ఇయ్యరాదు మరి. నువ్వు ఏమంటున్నావు చూడు, ఏమంటున్నావు దొరుకుతున్నావు.
గిన్నెని పాలబొట్లు. ఆగో ఏడత్రాల వేడలు పలుకు పలుకు విద్యలు బంగారు లోగిళ్ళు. ఆగో సుట్టేడు కోటలు సూర్యలో ఇళ్ళ లోపట ఏడుగురు దాసళ్లకు జాలిగుండె చల్లు అన్నది. అయ్యో భగవంత నారాయణ, హైమావతి దేవి కన్న తల్లి చూసినవా కొడుకు కావన్నా అని ఎన్నో పూజలు చేసింది, ఎన్నో దాన ధర్మాలు చేసింది అయ్యా. ఆగో ఇచ్చిన దేవుడు చూసినవా అన్నం ఉన్న కాడ పిల్లల్ని ఇయ్యడు, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యకపాయే. మనం చేతులేమన్నా ఉన్నవా? మనమేమి చేద్దాము? ఈ పిల్లకు తానం పోసి ఆ తల్లికి తానం పోసి తల్లి దోషిట్ల ఈ బిడ్డను పెడదామా అని ఆగో కొల్లుగుంటలోడి కొల్లుగుంట లోపల ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఏకం వేసి చాలారి బండల్లా కూసుండబెట్టి ఆగో తడిబెడి తడిబెడి తానాలు వస్తున్నారు ఓ లోకులారా. తడిబెడి తడిబెడి తానాలు పోసి ఆ బిడ్డని ఎత్తుకొచ్చి అటువంటి ఓ తల్లి హైమావతి దేవి,
ఏడమ్మా నా కొడుకు?
అమ్మా నువ్వు కొడుకు నోసుకున్నవా తల్లి, నీ కడుపు లోపల కొడుకు పుట్టలేదు, మళ్ళా బిడ్డ తోడ మళ్ళా బిడ్డ నచ్చిందే అవ్వా. నీ బిడ్డను చూడు వారి తల్లి దోషిట్ల పెట్టిండ్రు ఆ దాసి బిడ్డలో.
బిడ్డనెత్తుకున్నదే అమ్మా. అయ్యో భగవంతా, నాకు ఒక్క బిడ్డ ఉన్నది, నా పెద్ద బిడ్డ దైవావతి దేవి. బిడ్డ తోడ నాకు కొడుకు కావన్నాని గుడి లోపల పూజలు కడితే ఆ భగవంతుడు నాకు మళ్ళా బిడ్డనే ఓడి కట్టిండే అవ్వా. ఓ దేవుడా, నేను ఎవరి అయిన పాపము చేసిన తండ్రి, ఇది ఏ జనమ పాపము, ఈ జనమల అడ్డుపడ్డది దేవుడా. నేను తినే ఇతరులు తీసేసిన్నా, తాగే బావుల్ల మన్ను పోసిన్నా, పెరిగే పిలగల్ల నెత్తి కొట్టిన్నా, ఇది ఏ జనమ పాపమో నా గర్భాన నాకు మళ్ళా బిడ్డ పుట్టరాని గా బిడ్డను ఎత్తుకొని ఓ దేవుడా, బిడ్డను ఎత్తుకొని ఓ దేవుడా.